Welcome back to brother vlog. రేపు పొద్దు పొద్దున్న ఎందుకు లేచిన అయితే తేవానికి అయితే పోతున్నాము. అన్న అయితే లేపమని చెప్పిండు, ఇంకా లేవని కూడా లేవడలేడు అన్న. పోయి అయితే లేపుదాం. Let's go. అయితే తీయాలి చూడు, కడుతుండు మొత్తం. డోర్కి కట్టినాక పోయి షాప్కి అయితే కట్టాలి. మామిడి ఆకులు అయితే కడుతుండు గాయస్ డోర్కి, చూడండి. పోతున్నాం పచ్చడి చేయనీకి, కొత్త కుండల కొత్త పచ్చడి చేయనీకి, కుండ చేయనీకి అయితే పోతున్నాం. ఇలా గట్ సైడ్ తెంపుకొచ్చిన ఆకులు. ఇప్పుడు ఎంత ఉంటుంది ఏమో కుండ కదా? ఆ? నేను అట్లా ఇంత మంచిగా వస్తుంది కానీ.
కోడలు చేసుకున్నావా?
చేద్దాం. దగ్గర కట్టేసినాం.
నీకు కెమెరాలో పెద్దగా కనిపిస్తున్నా. ఏ 150.
కుండ అయితే తీసుకున్నాం గాయస్. ఇదిగోండి. పోతున్నాం ఇలా. ఇక పచ్చడి అయితే చేసుకుందాం ఇక కుండల, కొత్త కుండల. ఓ.